నేను ఇంకా వెళ్ళా, వాళ్ళ ఇంటికి వెళ్ళా. అక్క, అమ్మా ఏంటమ్మా మీరు మందిరానికి రావట్లేదు, ప్రార్థనకి రావట్లేదు, వచ్చేవాళ్ళు కదా, ఎందుకు రావట్లేదమ్మా అని అడుగుతూ ఉంటే, ఏం లేదయ్యా, రేపు వారం వస్తా, రేపు వారం వస్తా, రేపు వారం వస్తా, అలాగా 4-5 సార్లు వెళ్ళినప్పుడల్లా అదే చెప్తూ ఉండేది అనమాట. అయితే ఓ రోజు పని కట్టుకొని వెళ్ళా, ఫ్రీగా ఉన్న ఆ బజారే ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎక్కడ కాదండి, అయితే ఆమె డక్కన్ కంపెనీలో పనిచేసిద్ది. అయితే నా ప్రియమైన బిడ్డ వెళ్ళా, వాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్తే నా ప్రియమైన బిడ్డలారా, అమ్మా నిజం చెప్పండి, ఎందుకు రావట్లేదు? నేను చెప్పే వాక్యం నచ్చట్లేదా, లేకపోతే సంఘం బాగాలేదా, ఏంటమ్మా ఇబ్బంది ఏమంటే, సంఘం బాగుందయ్యా, వాక్యం బాగా చెప్తావు, నీకంటే ఎవరు చెప్తారయ్యా, చక్కగా చెప్తావు అని బాగానే ఉంది, మరి ఎందుకు మందిరానికి రావట్లేదమ్మా అంటే ఆమె చెప్పిన విషయం ఏంటో తెలుసా? అబద్ధం ఆడకూడదయ్యా పాస్టర్ గారి ముందు, నిజమే చెబుతున్నాను అంది. ఏంటి ఆ నిజం చెప్పు అమ్మా అన్న. ఆ నిజమేంటో తెలుసా? అయ్యా నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలీదు, అక్కడికి వెళ్తే పెట్టిస్తారంటయ్యా. ఏమిస్తారంట? పెట్టిస్తారంట. నీకు దండం తెల్లే, పెట్టి ఎంతకైతే నేను ఇస్తా. ఏమన్నా ఆలోచించే నా ప్రియమైన బిడ్డలారా, పెట్టి కోసమో కేక్ కోసమో ఇంకోటి ఏదో రాయితీల కోసం వీటి కోసం కాదు మనం వెళ్ళేదండి దేవుని మందిరానికి, వాక్యం కోసం వెళ్ళండి. నేను వెళ్ళొద్దంటలేదు మందిరాలకి, నేను వెళ్ళొద్దంటలేదు, వాక్యం కోసం వెళ్ళండి. ఎక్కడ వాక్యం ఉండిద్దో, ఎక్కడ దేవుని ప్రేమ ఉండిద్దో, దేవుని ప్రేమ ప్రకటించబడుతుందో అక్కడికి వెళ్ళండి. ఈరోజు చాలా సంఘాలు ఇలాగైపోయినాయి, సంఘాలు ఖాళీ అయిపోతున్నాయి, మందిరాలు ఖాళీ అయిపోతున్నాయి. అక్కడికి వెళ్తే ఏమిస్తారు? అక్కడికి వెళ్తే భోజనాలు పెడతారు, అక్కడికి వెళ్తే కేకులు ఇస్తారు, అక్కడికి వెళ్తే చచ్చిపోతే పెట్టిస్తారు, అక్కడికి వెళ్తే డబ్బులు ఇస్తారు, పింఛన్ ఇస్తారు, అవి ఇస్తారు, ఈ ఇస్తారు, అవి ఇస్తారు, ఈ ఇస్తారు అని చెప్పి అనేకమైన వాటి చూసి నిజమైన స్థానిక సంఘాన్ని నువ్వు మర్చిపోతున్నావేమో, నిజమైన ఆత్మల భారము కలిగిన మందిరాన్ని మర్చిపోతున్నావేమో. ప్రతి క్షణం మీ ఇంటికి వచ్చి దర్శించి మీకోసం, మీ బాగు కోసం వేడుకొని, మీ యొక్క క్షేమాలు తెలుసుకొని నిత్యము కూడా ప్రార్థించే ఆత్మీయమైన సంఘాన్ని మనం విడిచిపెడుతున్నామేమో. జాగ్రత్త గుర్తుపెట్టుకున్న ప్రియమైన బిడ్డలారా, కష్ట సమయంలో ఎవరు రారండి, కష్ట సమయంలో ఎవరు రారు. నీ దగ్గరికి వచ్చేది ఎవరో తెలుసా? మీ ఆత్మీయ తండ్రి. నీ దగ్గరికి వచ్చేది ఎవరో తెలుసా? నీకు రక్షణ ఇచ్చిన తండ్రి. నీ దగ్గరికి వచ్చేది ఎవరో తెలుసా? నువ్వు బాగా పోతే పలకరించి ప్రార్థించేసేది ఎవరో తెలుసా? నిన్ను రక్షించిన నీ బల్లారాధనిచ్చే ఒక ఆత్మీయ తండ్రి అనే సత్యాన్ని మనం అర్థం చేసుకున్న ప్రియమైన బిడ్డలారా, ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాట నన్ను అడగనివ్వండి, ఒక మాట నన్ను చెప్పనివ్వండి. ప్రభు ఈరోజు నీతో నాతో మాట్లాడు.